ఛాంపియన్ ట్రోఫీలో ఇండియాకు 265 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది ఆసీస్. 264 పరుగులకు ఆస్ట్రేలియాను ఆల్అవుట్ చేశారు. మ్యాచ్ ఆరంభంలోనే కూపర్ డకౌట్ అయ్యాడు. ఆ తర్వాత జోరు మీదున్న ట్రావిస్ హెడ్ను వరుణ్ చక్రవర్తి పెవిలియన్ పంపాడు. అనంతరం క్రీజులోకి వచ్చిన ఇంగ్లీష్తో కలిసి స్మిత్ స్కోరును ముందుకు నడిపించాడు. ప్రమాదకరంగా మారుతున్న ఆ జోడిని జడేజా విడదీశాడు. ఆస్ట్రేలియా 144 పరుగుల వద్ద జోష్ ఇంగ్లీష్ను పెవిలియన్ చేర్చాడు. జడేజా బౌలింగ్లో ఇంగ్లీష్ కవర్స్లో ఫీల్డింగ్ చేస్తున్న విరాట్కు క్యాచ్ ఇచ్చి వెనుతిరిగాడు. ఒకవైపు వికెట్లు పడుతున్న స్టీవ్ స్మిత్ 68 బంతుల్లో అర్ధశతకం పూర్తి చేసుకున్నాడు. 73 పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద స్మిత్ అవుట్ అయ్యాడు. ఆ వెంటనే సిక్స్ కొట్టిన డేంజరస్ బ్యాట్స్మెన్ మ్యాక్స్వెల్ను అక్షర్ పటేల్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యి వెనుతిరిగాడు. క్రీజులో కుదురుకున్న అలెక్స్ కేరీని రనౌట్ అయ్యాడు. ఛాంపియన్ ట్రోఫీలో ఇండియాకు 265 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది ఆసీస్. 264 పరుగులకు ఆస్ట్రేలియాను ఆల్అవుట్ చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్ ద్వారా అందిస్తారు. Srikanth.
Shashikha, good evening. So Champions ట్రోఫీలో భారత్ నిజానికి అంటే ఈరోజు మధ్యాహ్నం కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. సో 49.3 ఓవర్లలో భారత్ 264 టార్గెట్ ఇవ్వడం జరిగింది ఆస్ట్రేలియాకి. అఫ్ కోర్స్ అంటే ఛాంపియన్స్ ట్రోఫీ ఈ టార్గెట్ భారత్ టార్గెట్ మాత్రం 265 ఫిక్స్ అయింది. ఆస్ట్రేలియా స్కోర్ కూడా 264 పూర్తిగా అన్ని వికెట్లు పోవడం జరిగింది. సో ఇంకొక 3 బాల్స్ ఉండగానే ఇక్కడ ఆస్ట్రేలియా ఆల్అౌట్ అయిందని చెప్పాలి. సో ఆసీస్ బ్యాటింగ్ లో స్మిత్ 73, అట్లాగే కెరీ 61 కొట్టడం జరిగింది. మరోవైపు భారత్ బౌలింగ్ లో షమి 3 వికెట్లు తీయడం జరిగింది. సో ఆస్ట్రేలియాని చాలా టైట్ గానే ఇవ్వడం జరిగింది, టైట్ టగ్ ఆఫ్ వార్ ఇచ్చిందని చెప్పాలి. అయితే ఏదేమైనా కానీ సో ఇప్పుడు అంటే 255 వరకు కూడా భారత్ ఒకవేళ స్కోర్ చేయగలిగించింది అంటే కనుక ఖచ్చితంగా విజయ అవకాశాలు భారత్ కి ఎక్కువ ఉంటాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఉదయం నుంచి కూడా అదే చర్చ జరిగింది. సో ఎట్టి పరిస్థితుల్లో 255, 260 మధ్యలోనే భారత్ ఆల్అౌట్ చేసేటువంటి పరిస్థితి లేదంటే కట్టడి చేసేటువంటి పరిస్థితి ఉంటుందా, ఉండాలి అని అందరూ భావించడం జరిగింది. సో ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా అంటే ఓటమి లేకుండా భారత్ జట్టు చాలా ముందుగా దూసుకెళ్తుంది. సో దుబాయ్ లో జరిగినటువంటి ఈ మ్యాచ్ లో కూడా ఆస్ట్రేలియాతో కొంచెం ఎట్లా ఉంటుంది, ఎందుకంటే ఆస్ట్రేలియాతో మనకు చాలా అనుభవాలు ఉన్నాయి. టాస్ ఓడిపోయిన తర్వాత ప్రతిసారి కూడా ఆస్ట్రేలియా బ్యాటింగ్ చేస్తూ ఉంటుంది. సో బ్యాటింగ్ తర్వాత చేజింగ్ లో కొంత స్ట్రెస్ ఉంటా ఉంటుంది. సో ఇట్లాంటి నేపథ్యంలో భారత్ టీం కూడా కొంత స్ట్రెస్ లెవెల్స్ ని హ్యాండిల్ చేస్తూ చాలా అంటే ధీటుగానే ఇచ్చిందని చెప్పాలి. ఒక మంచి స్కోర్ కే ఆస్ట్రేలియాని కట్టడి చేసిందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో అటు టాస్ గెలిచినప్పుడు కూడా కెప్టెన్ స్టీవ్ స్మిత్ కూడా ఏమాత్రం సంకోచించకుండా ఆయన బ్యాటింగ్ ఎంచుకున్నాడు. భారత్ జట్టులో కూడా ఎట్లాంటి మార్పులు లేవని, న్యూజిలాండ్ తో ఆడినటువంటి జట్టుతోనే బరిలోకి దిగుతున్నామంటూ కూడా కెప్టెన్ రోహిత్ శర్మ ఇప్పటికే చెప్పడం జరిగింది. సో ఆసీస్ జట్టులో మాత్రం జాన్సన్ స్థానంలో తన్వీర్ సంఘాను దీంట్లో చివరిలో తీసుకురావడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో తొలి సెమీఫైనల్లో ఎవరు గెలుపు ఉంది, ఫైనల్ చేరుతారో అన్నది నిజానికి దేశం కాదు ప్రపంచం మొత్తం కూడా క్రికెట్ లవర్స్ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. సో ఇంకోవైపు అటు సోషల్ మీడియాలో కూడా ఎవరికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నది కూడా ఒక చర్చ బలంగా నడుస్తోంది. అయితే ఈ కీలకమైనటువంటి టోర్నీలో భారత విజయాలకు మాత్రం ఆస్ట్రేలియా ప్రతిసారి అడ్డంకిగానే మారుతుంది. ఈ క్రమంలోనే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ఏదైతే ఉందో 2025 తొలి సెమీఫైనల్ కొంత ఆసక్తికరంగా మారింది. సో 2023 వన్డే వరల్డ్ కప్ ని ఒక్కసారి మనం ఇక్కడ గుర్తు చేసుకుంటే కనుక ఆ ఫైనల్ తో పాటు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో కూడా భారత టీమ్ ను ఆస్ట్రేలియా ఓడించినటువంటి విషయం మనకు తెలిసింది. సో ఆస్ట్రేలియాతో కొంత చేదు అనుభవాలే ఉన్నాయి. సో ఈసారి ఎట్లాగైనా ఆసీస్ పైన విజయం సాధించి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025 ని ఖచ్చితంగా ఫైనల్ కు చేరాలంటూ కూడా టీమిండియా చాలా గట్టి పట్టుతో మాత్రం కనిపిస్తోంది. సో ఇప్పటికే భారత్ జట్టు వరుసగా 3 మ్యాచ్లు గెలిచింది. గ్రూప్ స్టేజ్ లో ఇది ఇప్పుడు టేబుల్ టాపర్ గా నిలిచిందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో ఇండియన్ టీం నుంచి రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్, అలాగే కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా ఉన్నారు, మొహమ్మద్ షమీ ఉన్నారు. సో షమీ ఈ రోజు 3 వికెట్లు తీయడం జరిగింది. కుల్దీప్ యాదవ్ కూడా ఈసారి అంటే కుల్దీప్ యాదవ్ తో పాటు వరుణ్ చక్రవర్తి. ఇక కమింగ్ టు ఆస్ట్రేలియా జట్టు విషయానికి వస్తే సీనియర్లు దీంట్లో లేరు ఈసారి. So Cooper Connolly, Travis Head, అట్లాగే స్టీవెన్ స్మిత్, మార్నెస్ లుబేషాగ్నే, అట్లాగే జోష్ ఇంగ్లీష్ వీళ్ళు ఉండడం జరిగింది. అలెక్స్ క్యారీ కూడా ఉండడం జరిగింది. సో కొంతమంది సీనియర్లు మాత్రం దీంట్లో లేరు. బట్ అయినప్పటికీ కూడా ఆస్ట్రేలియా ఎక్కడ తక్కువ అంచనా వేయలేము. ఎందుకంటే ఇట్లాంటి ట్రోఫీల్లో ఆస్ట్రేలియా చాలా దూకుడుగా వెళ్తా ఉంటుంది. సో ఫైనల్ గా ఈ రోజు మాత్రం భారత్ జట్టు కొంచెం అంటే ఎక్స్పెక్టేషన్స్ కి దగ్గరగానే స్కోర్ ఇచ్చింది, స్కోర్ ని కట్టడి చేసిందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఏదేమైనా టీమిండియాకి ఈ ఇప్పటి వరకు ఉన్నటువంటి గెలుపు, గతంలో ఆస్ట్రేలియా మీద ఉన్నటువంటి ఆ ఓటమి రుచి నుంచి ఖచ్చితంగా బయటపడి ఈసారి గెలుపు దిశగా అడుగులు వేస్తుందని అందరూ భావిస్తున్నారు.
Right, thank you Srikanth. Champion ట్రోఫీలో ఇండియాకు 265 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది ఆసీస్. భారత్పై టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన కంగారు జట్టు 49.5 ఓవర్ల వద్ద 264 పరుగులకు ఆలౌట్ అయింది. స్మిత్, అలెక్స్ అర్ధశతకంతో రాణించారు. హెడ్ 39, లబుషేన్ 29 పరుగులు చేశారు. మిగతా బ్యాటర్లు స్వల్ప స్కోర్కే అవుట్ అయ్యారు. భారత బౌలర్లలో షమీ 3, వరుణ్, జడేజా 2 వికెట్లు తీశారు. అక్షర్, పాండ్యా చెరో వికెట్ పడగొట్టారు.